ప్రేమ కలిగిన పరలోకమందున మా తండ్రి, కృప కలిగిన దేవ, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమున ప్రియ సోదరుడు నవీన్ని బట్టి, హెప్సిబాన్ని బట్టి వందనములు. వారి దాంపత్య జీవితాన్ని ప్రభా మీరు ఆశీర్వదించి అనుగ్రహించిన చక్కటి కుమార్తెని బట్టి వందనములు. దయగల తండ్రి, నేటి వరకు ఆ బిడ్డ ప్రభా పెంపారుట్లో మీరు చూపుతూ వచ్చిన కృపంతటిని బట్టి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ దినం దయగల తండ్రి ఆ బిడ్డకు Roda Roniah అనేటువంటి పేరు ఇచ్చి ఉంటుండగా, నామకరణం చేసి ఉంటుండగా, ఆ నామము సార్థక నామమగునట్లుగా మీరు ఆశీర్వదించుము. బాల్య దశ ఎందే సృష్టికర్త అయిన మిమ్మల్ని స్మరణకు తెచ్చుకొని రక్షణానందాన్ని పొందగలిగినట్లు, అన్ని విషయాల్లో మీ మీద ఆధారపడి ఆశ్రయించడం ద్వారా కలిగే ఆనందాన్ని కొనసాగించినట్లు, దేవుని వాక్య జ్ఞానం చేత పెంపారునట్లు, మీ యొక్క పరిపూర్ణమైన సౌందర్యం ఈ బిడ్డ జీవితంలో రాబోయే దినాల్లో మేము చూడగలిగినట్లు మీరు ఆశీర్వదించుము. ఏ ఉద్దేశంతో ఈ పేరు ఇచ్చారో ఆ పేరు సార్థక నామమగునట్లుగా చేసి ఈ బిడ్డను మీరు ఆశీర్వదించుము. దేవుని దయందు, మనుషుల దయందు, జ్ఞానం నందు, వయసునందు వర్ధిల్లినట్లుగా చేయము. శత్రువు ఎంత మాత్రం తను తాకున్నట్లు తన చుట్టూ మీ కంచె వేసి భద్రపరచుము. మీ ఆశీర్వాదాలకి బిడ్డను పాత్రలుగా చేయము. మీ దయగల హస్తాల్లో చెప్పుకుంటూ మెండైన దీవెనలు కోరుతూ అట్లు మీ నిత్య ఉద్దేశముల కొరకు ఈ బిడ్డ ఎదిగి రాగలున్నట్లు సహాయపడమని ప్రార్థిస్తూ, ఈ సందర్భంగా నవీన్ హెప్సిబాలు పరిశుద్ధుల పక్షంగా వారు చూపుతున్న ప్రేమ ఆతిథ్యాలను బట్టి కూడా వారికి రావాల్సిన బహుమానం దయచేయి. నిత్యత్వంలో ఫలితాన్ని చూడడానికి మేమందరము ఆ కుటుంబం నిమిత్తం, వారి క్షేమం నిమిత్తం, వారి భవిష్యత్ పరిచర్య నిమిత్తం ప్రార్థించే వ్యక్తులుగా చేయమని యేసు ప్రభు నామమున వందనములతో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. Announcement చేస్తావా?